హాయ్ ఫ్రెండ్స్, ఎన్నో రోజులుగా ఎదురు చూస్తున్నటువంటి non technical and technical ITI విద్యార్థులకు ఉద్యోగాలు భారీగానే పడాయని చెప్పవచ్చు. ఇటు ఇంజనీరింగ్ కావచ్చు, టెక్నికల్ వైపు ప్రయత్నం చేసేటువంటి ప్రభుత్వ ఉద్యోగాలు కావాలనుకునేటువంటి వారికి మరి మంచి సువర్ణ అవకాశం ఆంధ్రప్రదేశ్లో కూడా దక్కుతుందని చెప్పవచ్చు. దశాబ్దం తర్వాత విద్యుత్ సంస్థల్లో నియామకాలు, వివిధ కేడర్లలో 9849 ఖాళీలు, వాటిని 75% భర్తీకి ప్రభుత్వం అనుమతి అని కూడా మనకి ఇక్కడ ఈనాడులో ఈరోజు వార్త రావడం జరిగింది. అవి ఏంటో చూద్దాం ఫ్రెండ్స్. మొదటిసారి మన ఛానల్ను చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ సమాచారం మీ ఫ్రెండ్స్కి ఉపయోగపడుతుంది అనుకుంటే ఫార్వర్డ్ కూడా చేయండి ఫ్రెండ్స్. మరి అసలు విషయం ఏంటో చూద్దాం. మరి ఈనాడు అమరావతి విద్యాసంస్థలో దశాబ్ద కాలం తర్వాత ఖాళీల భర్తీకి ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. వివిధ కేడర్లలో 9000 పైచిలకు ఖాళీలు ఉండటంతో వాటిని 75% భర్తీ చేయడం కూడా జరుగుతుంది అని కూడా తెలియజేయడం జరిగింది. టెక్నికల్ కేడర్లో అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీరు, అసిస్టెంట్ ఇంజనీర్లు, ఎలక్ట్రికల్, సివిల్, టెలికాం జూనియర్ ఇంజనీర్లు, నాన్ టెక్నికల్ కేడర్లో జూనియర్ అకౌంట్స్ ఆఫీసర్స్, జూనియర్ అసిస్టెంట్లు, ఆపరేషన్ నిర్వహణ, O&M కేటగిరీలో జూనియర్ లైన్మెన్, ఎనర్జీ అసిస్టెంట్ పోస్టులను భర్తీ చేయనున్నారు. వెంటనే భర్తీ చేయాల్సిన పోస్టులను ఉన్నతాధికారులు పరిశీలిస్తున్నారు. 2014లో అప్పటి తెదేపా ప్రభుత్వం స్వల్ప సంఖ్యలో ఖాళీలు భర్తీ చేసింది. వైకాపా ప్రభుత్వం 5 ఏళ్లలో పోస్టుల భర్తీ పూర్తిగా నిలిపివేసింది. పదోన్నతులు, పదవి విరమణలతో చాలా పోస్టులు ఖాళీ అయ్యాయి. వివిధ కేడర్లలో 40% పోస్టులు ఖాళీగా ఉన్నాయి. ఈ సమయంలో మరి ఈ యొక్క సమస్యను అధిగమించడం కోసంగా ఈ పోస్టులు ఫిలప్ చేయడానికి కూడా ముందుకు రావడం గవర్నమెంట్ జరిగింది. డిస్కంలో, జెన్కో, ట్రాన్స్కోలో గుర్తించిన ఖాళీలు టెక్నికల్ వచ్చేసి మరి 5000 ఖాళీగా ఉన్నాయి, 2000 దాదాపుగా. నాన్ టెక్నికల్ వచ్చేసి 4000 పైసలకు పూర్తి చేస్తున్నారు. ఖాళీలు మాత్రం 1800 ఉన్నాయి. O&M 13,000, ఖాళీ వచ్చేసి 5000, 24,000, 9000, ఇట్లా మరి అన్నీ కూడా చూపించడం జరుగుతుంది ఇక్కడ మనకి. వీటిని ఒకసారి కానీ గమనించినట్లయితే ఒక విధంగా చెప్పాలంటే బీటెక్ చేసినటువంటి వివిధ గ్రూపులకు సంబంధించినటువంటి విద్యార్థులకు మంచి పోస్టులే, గజిటెడ్ పోస్టులు కూడా ఉన్నాయని చెప్పవచ్చు ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి ఒకసారి, జెన్కోలో టెక్నికల్ ఎన్ని ఉన్నాయనేటువంటిది 1620 ఉంది. నాన్ టెక్నికల్ 391 ఉంది. ఆపరేషన్ ఇక్కడ మనకు డిస్కంలో కానీ గమనించినట్లయితే కరెంటు టెక్నికల్ వచ్చేసి 195 ఖాళీ ఉంటే శాంక్షన్ 1000 చేసిన, అంటే ఖాళీల కంటే శాంక్షన్ ఎక్కువే ఉంది కాబట్టి ఇది ఒక మంచి ప్లస్ పాయింట్గా కూడా చూడవచ్చు ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్, మరి మంచి ప్రిపరేషన్ చేస్తే మంచి పోస్ట్ కొట్టుకోవచ్చు. ఈ వచ్చిన అవకాశాన్ని కూడా ఎవరు కూడా మిస్ కావద్దు. All the best friends, thank you.